నమస్తే, నేను సిరి. Telangana లో మళ్ళీ BRS పార్టీ అయితే పాత ఫార్ములాని ఏదైతే గతంలో telangana సెంటిమెంట్ని వాడుకొని ఎలా అయితే వాళ్ళు అధికారంలోకి వచ్చారో ఇప్పుడు కూడా మళ్ళీ అదే సెంటిమెంట్ని, telangana సెంటిమెంట్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఏంటి మరి ఇప్పుడు నిజంగానే telangana సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందా లేదా అనే అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే Telangana లో మళ్ళీ telangana సెంటిమెంట్ని రెచ్చగొట్టే పనిలో BRS నేతలు ఉన్నట్టు అనిపిస్తుంది. ఏదైతే నిన్న చూసినట్టు మనకి చూస్తే diksha divas ఏదైతే అప్పుడు టూ థౌజండ్ నైన్లో kcr గారు చేసిన వాటిని పెట్టుకొని మళ్ళీ ఇప్పుడు telangana సెంటిమెంట్ని రెచ్చగొడుతున్నట్టు కొన్ని వార్తలు వస్తున్నాయి. అంటే వాళ్ళ మాటలు అట్లా ఉన్నాయి. అండ్ ఇప్పుడు చూస్తున్నట్టయితే revanth reddy గారి పాలన ఏదైతే ఉందో ఇది సమైక్య పాలన అన్నట్టు వాళ్ళు వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. దీన్ని అసలు ఎలా చూడాలంటారు సార్?
అంటే ఇప్పుడు ఈరోజు మళ్ళీ వాళ్ళు మొత్తం నిన్న ఇవాళ ఏది దీక్ష దివస్ అని చెప్పి ఆయన పాలాభిషేకాలు kcr చిత్రపటాలకి.
దివాస్
ఎక్కడున్నాడు kcr? వెరీ నెక్స్ట్ వచ్చే క్వశ్చన్ ఏది, వాళ్ళ kcr త్యాగాలను, kcr దీక్షని లేకపోతే ఆయన తెచ్చాడు అంటూ ఈరోజు మళ్ళీ హరీష్ రావు, ktr, కవిత వీళ్ళంతా వచ్చారంటే అసలు ఆయన రాలేదు, అసలు ఆయన ఎక్కడున్నాడు? ఈరోజు ఆయన వచ్చి అసలు ఆయనే దీక్ష కూర్చున్నాడు అనుకో మళ్ళా. ఎందుకంటే సంవత్సరం అవుతుంది revanth reddy పరిపాలన. ఈ సంవత్సరంలో telangana మరి పదేళ్ళు వెనక్కిపోయిందను ఏదో ఒక నినాదం తీసుకుని ఇవాళ అప్పుడు kcr వచ్చి దీక్ష కూర్చుని ఉన్నట్టయితే కమ్మేది, జనంలోకి వెళ్ళేది. అంతేగాని ఎప్పుడో పదేళ్ల క్రితం ఆయన చేసిన దీక్షను మళ్ళీ ఇవాళ మళ్ళా ప్రజల్లో చూపించి పోయిన kcr పరపతిని మళ్ళా పెంచాలన్న ప్రయత్నం గాలిపోతుంది. ఎందుకంటే అది చరిత్ర, ముగిసిన చరిత్ర, క్లోజ్డ్ చాప్టర్ అయిపోయింది. ఇక ఏది ఇవాళ telangana తెచ్చాడు, లేకపోతే పులినోట్లో తలపెట్టాడు, ఇచ్చారు కదా పదేళ్ళు మీకు అధికారం.
తలపెట్టాడు.
పదేళ్ళు మీకు అధికారం ఇస్తే ఈ పదేళ్లలో ఏం చేశారో అది చెప్పాలి, ప్రజలు అది గుర్తుపెట్టుకోవాలి, మీకు గ్రాటిట్యూడ్గా ఉండాలి, కృతజ్ఞతాభావంతో. మీరేం చేశారు? మీకు ఇచ్చిన అవకాశాన్ని దుర్వినియోగం చేసుకున్నారు. పదేళ్లలో మీ ఆస్తులు పెరిగాయి, జనం ఆస్తులు తరిగాయి, ఆ రాష్ట్రం ఆరు లక్షల కోట్ల అప్పుల్లో కూరుకుపోయింది. విభజనప్పుడు మరి ఇదే రాష్ట్రం మిగులు బడ్జెట్తో ఉంది. ఆంధ్రప్రదేశ్ అప్పుల్లో పదహారు వేల కోట్ల లోటులో ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది, రాజధాని లేకుండా. ఇక్కడ మీకు రాజధాని కామధేను ఇచ్చారు మీకు, ఏది?
హైదరాబాద్.
హైదరాబాద్. నీకు హైదరాబాద్ నుంచే నీకు సంవత్సరానికి యాభై వేల కోట్లు, అరవై వేల కోట్లు నీకు ఆదాయం వస్తుందన్నమాట పన్నుల రూపంలో. అసలు గ్రోత్ ఇంజన్ ఏది telangana మొత్తానికి. నువ్వు సర్ప్లస్ బడ్జెట్తో నువ్వు రాష్ట్రం ఇస్తే ఆరు లక్షల కోట్ల అప్పులు ఎందుకు చేశావు?
ప్రజల నెత్తిన మరి రెండు లక్షల అప్పు ఎలా పెట్టావు? ఏంటి నువ్వు తెచ్చిన ఆరు లక్షల కోట్లతో సృష్టించిన సంపద? ఇవాళ ప్రజలు అది కదా మొన్న తీర్పు ఎన్నికల్లో టూ టర్మ్స్ నీకు అధికారం ఇచ్చిన ప్రజలు నిన్నెందుకు ఓడించారంటే మీరు నేల విడిచి సాము చేశారు, మీరు telangana ఉనికిని కోల్పోయారు. మీ పార్టీలో telangana అనే పదాన్నే తీసేసి భారత రాష్ట్ర సమితిని, ఉటికెక్కలేనమ్మా నీకు ఏదో స్వర్గానికి ఎక్కినట్టుగా కర్ణాటక అక్కడ పోయి కుమారస్వామిని పిలిపించుకున్నారు.
భారత మహారాష్ట్ర.
లేకపోతే మీరు పొద్దాక నాగపూర్ పోవటం, విదర్భ పోవటం, షోలాపూర్ పోవటం, వాళ్ళని ఇక్కడికి పిలిపించుకుని వాళ్ళకేదో కండవాలు కప్పటం. పోటీ చేయలేదే మరి మహారాష్ట్రలో, నిన్న ఎన్నికలు జరిగాయి, వెళ్ళలేదే కేసీఆర్ అక్కడ ప్రచారానికి.
అవును సార్.
పోయి
నేషనల్ పార్టీ అన్నారు, మరి నేషనల్ వైజ్ ఎక్కడ కూడా పోటీ చేయలేదు.
అరే అసలు వీళ్ళు ఎంత పరిస్థితికి వెళ్ళారంటే ఎక్కడో ఎవరో రైతులు చచ్చిపోతే ఏదో రాష్ట్రంలో అక్కడ పోయి డబ్బులు పంచారు.
పంజాబ్
ఇక్కడ నీ దగ్గర నీ రాష్ట్రంలో telangana రైతులు చనిపోతే పంచావంటే అర్థం ఉంది, కానీ ఇతర రాష్ట్రాల్లో రైతుల ఆత్మహత్యలకు మీరు డబ్బులు ఇస్తారా? అంటే ఎలా నేల విడిచి సాము చేశారు అంటే ఏంటి? కళ్ళు నెత్తికెక్కినాయి, ప్రజలు దించారు. ఎవరి కళ్ళు నెత్తికెక్కినా దించేది ప్రజలే.
ప్రజలే.
జనానికి దూరం అయ్యారు. కేసీఆర్ అసలు జనంలోకి రాలేదు, ప్రగతి భవన్కే పరిమితమయ్యాడు. అది బాగా revanth reddy ప్రజల్లోకి తీసుకెళ్ళాడు. అవినీతి ఆరోపణలు, కాళేశ్వరం అవినీతి అని లక్ష కోట్లు. ఏమైంది కాళేశ్వరం? ఇవాళ మూడు పిల్లర్లు కుంగినయా? మేడిగడ్డ, అన్నారం బుంగబడింది అన్నారు.
సుందిల్ల మొత్తం.
అంటే ఇవాళ దానిపైన విచారణ జరుగుతోంది కమిషన్.
అవును అవును సార్,
ఇప్పుడు పీసీ ఘోష్ కమిషన్ ఏదో వేశారు కదా, ఇవాళ రేపో మాపో ఆయనకు నోటీసులు అన్నారు.
అవును.
అంతకుముందు కూడా ఇచ్చారు కేసీఆర్కి, నేను రావాల్సిన అవసరం లేదనో ఏదో ఇచ్చినట్టున్నాడు. ఇప్పుడు మిషన్ కాకతీయ అవినీతి, విద్యుత్ కొనుగోళ్లలో అవినీతి అని ఛత్తీస్గఢ్ నుంచి కొనుక్కొచ్చారు చూసావా, దానిపైన కూడా వేశారు కమిషన్. అరే అసలు యాదాద్రి టెంపుల్ అక్కడ కూడా మరి కరప్షను, ఎలా అవినీతి మెడలోతు కూరుకుపోయారో. నీకేం జరిగింది? కేసీఆర్ కూతురే అరెస్ట్ అయింది.
మద్యం కుంభకోణం.
ఇప్పుడు ఇప్పుడు ఆమె కూడా మాట్లాడుతున్నట్టుంది. ఇవాళ నిన్న ఈ పాలాభిషేకాల్లో ఆమె కూడా పాల్గొని revanth reddy పైన ఆమె చేసిన విమర్శలు ఇదే మీరన్నది, ఆంధ్రోళ్ళ పాలన సాగుతోంది అన్నట్టుగా. అంటే మళ్ళా ఆంధ్ర దెయ్యం చూపించి భూతంలాగా బెదిరిద్దామనా? అంటే వీళ్ళు ఇంకా తప్పు తెలుసుకోలేదా? విడిపోయారు. ఇప్పుడు రాష్ట్రం నీకేంటి విడిపోయింది భౌగోళికంగా, ఇంకా ఆంధ్రాతో మనకేం పని? ఇక్కడ మొత్తం ఉన్నది telangana, లేదు వచ్చిన వాళ్ళంతా telangana. అదే ఆంధ్ర వాళ్ళ కాల్లో ముళ్ళు గుచ్చుకుంటే దేంతో తీస్తానన్నావు? పంటితో తీస్తానన్నావే, మళ్ళీ ఇంకా ఆంధ్ర వాళ్ళు ఎందుకు? మళ్ళీ పేడ బిర్యానీ అంటావా?
ఇప్పుడు గతంలో ఉద్యమంలో ఈ మాటలు ఇవన్నీ కూడా రెచ్చగొట్టడానికి నీకు పనికొచ్చాయి, telangana ప్రజలు నీ వైపు ఆకర్షితం అవటానికి పనికొచ్చాయి, నిన్ను ముందుంచాయి, నిన్ను ముఖ్యమంత్రిని చేశాయి, రాష్ట్ర విభజనకి నీకు అది ఉపయోగపడింది. ఇప్పుడు నువ్వు చేయాల్సిందేంటి? నేను ఈ ప్రాజెక్ట్ కట్టాను, ఓ నువ్వు కట్టిన ప్రాజెక్టు మునిగిపోయింది, లేదు నేను ఈ పరిశ్రమ తెచ్చాను, ఇంతమందికి ఉద్యోగాలు కల్పించాను, నోటిఫికేషన్లు నేను ఇచ్చాను, రేవంత్ రెడ్డి ఉద్యోగాలు ఇచ్చాడు అంటాడు. ఇదంతా ఎందుకు వచ్చిందంటే అమ్మా, ఇప్పుడు ఆ ఏడాది అయిన సందర్భంగా ఏం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి, congress పార్టీ ఏదో విజయోత్సవాలు ఏవో పెడుతున్నారు.
అవును సార్.
ఆ వరంగల్లో రేవంత్ రెడ్డి ఏదో మాట్లాడినట్టున్నాడు, ఏమని kcr మొలవనీనో ఏదో అన్నట్టున్నాడు.
సార్
kcr ఇక మొక్కలన్నీ పీకేస్తానన్నట్టుగా, ఇక kcr ఎండిపోయిన చెట్టు అక్కడ చిగుళ్ళను కూడా రానివ్వనన్నట్టుగా ఏదో ఉన్నాయి కూడా పీకేస్తాననో ఏదో అన్నాడు. అంటే ఏంటి వీళ్ళకి kcr మళ్ళా గుర్తొచ్చాడా? kcr ఈ రాష్ట్రానికి చేసిన త్యాగాలు, ఫాదర్ ఆఫ్ telangana అని మళ్ళీ ఎత్తుకుంటున్నారా? ప్రజలు ఇవాళ విరక్తి, విసిగిపోయారు. వాళ్ళకి వాళ్ళకి కావాల్సింది సంక్షేమం. ఏది ఇవాళ గ్యారంటీలో ఇచ్చాడు రేవంత్ రెడ్డి congress పార్టీ. ఆ రోజు జోడో యాత్ర ద్వారా రాహుల్ గాంధీ ఆ గ్యారంటీలు మరి ఐదారు గ్యారంటీల్లో మూడు నాలుగు నెరవేర్చినట్టున్నాడు. ఏది ఆ మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం, ఇంకా ఏదో పది లక్షల ఆరోగ్య బీమా, ఇలాంటివి ఏవో కొన్ని చేసుకుంటూ వచ్చిన దాంట్లో ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాడు, మేనిఫెస్టో హామీలు నెరవేరుస్తున్నాడు. ఇవాళ కేంద్రం నుంచి నిధులు రాబట్టడంలో రేవంత్ రెడ్డి వైఫల్యం, దాన్ని మీరు ప్రశ్నించాలి. బీజేపీ అయినా ఇవాళ ఏంటి ఆ విషయంలో మరి దోషిగా ప్రజల ముందు ఉంటుంది. ఇప్పుడు ఇవాళ ప్రజలు ఏం చేశారు? ఎనిమిది మంది బీజేపీ ఎంపీలను గెలిపించారు, ఎనిమిది మంది కాంగ్రెస్ని గెలిపించారు.
Congress.
వాళ్ళిద్దరి బాధ్యత, బీఆర్ఎస్ది కాదు బాధ్యత. బీఆర్ఎస్ ఓడిపోయి పడుకుంది. సరే, ఏదో వాళ్ళు ktr హరీష్ రావు ఏదో చేస్తున్నారు. ఇవాళ అది కాదు కదా, ఇవాళ బాధ్యత బీజేపీ పైన ఉంది, congress పైన ఉంది. కేంద్రం నుంచి మీరు ఎన్ని నిధులు రాబట్టారు, ఈ సంవత్సరంలో మోడీ దగ్గర మీరు ఎంత తీసుకొచ్చారనే విషయంలో రేవంత్ సమాధానం చెప్పాలి, బీజేపీ సమాధానం చెప్పాలి, బీఆర్ఎస్ దాన్ని ప్రశ్నించాలి.
Right right sir, right. Thank you so much.